డీవీకే అన్న కమ్యూనిస్టు పార్టీగా మన ఎర్రజెండా నీడలా ఒరిగి నిరంతరం కమ్యూనిస్టు పార్టీ కార్మికుల కోసం, రైతుల కోసం, అన్ని కార్మిక సంఘాల కోసం తన ఒక పదవిని సుఖ వదులుకొని కష్టజీవుల కోసమే తన క్యాన్సర్తోని తన తుది వరకు క్యాన్సర్తో పోరాడుతూ, ప్రజల కోసం పోరాడుతూ, రెండు రకాలుగా పోరాడుతూ తన జీవితం కార్మిక సంఘాల కోసం అంకితం చేసి ఇవాళ మనకు లేకుండా తన లేని దిశగా మన కార్మిక సంఘాలకే కాకుండా రైతు సంఘాలకు కానీ, అన్ని సంఘాలకు తీరని లోటుగా భావిస్తూ ఇవాళ తనకు నివాళులు అర్పిస్తున్నాం. తన ఆశయాలను ముందుకు తీసుకుపోతామని మేము రైతు కార్మిక సంఘాల తరఫున.